Hi friends, hi hello నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my YouTube channel సీతమ్మగారి మనవరాలు Sailu Venkatvlogs. ఈరోజు అయితే సాటర్డే రోజు వ్లాగ్ అండి. అయితే మార్నింగ్ వాళ్ళు పిల్లలది స్నానం చేసి వచ్చేసరికి నేనైతే ఈరోజు ఇంకా ఇది చేశాను అనమాట. జ్యూస్ అంటే టిఫిన్ ఏం చేయలేదు, ఇంక ఇవేనమాట ఈరోజు అయితేనే. అదే బీట్రూటు, క్యారెట్, కీరా ఈ మూడు కలిపి జ్యూస్ అయితే చేశాను. తర్వాత బొబ్బాయిస్కాయ ఉంటే అవి పెట్టాను, అమ్మలైతే కాసాను. అవి వేస్ట్ అవ్వకుండా మొక్కలకైతే వేసాను. మొక్కలకి బలం అని చెప్పేసి మొక్కలకైతే వేసాను అనమాట. ఇంకైతే ఈరోజు మేము పూజ అది చేసేసుకున్నాక ఈరోజు చాలా పనులు అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ అయితే ముందు అనుకోలేదు మా అమ్మమ్మ దగ్గరికి వెళ్దామని. ఈరోజు ఎప్పటి నుంచి అనుకుంటున్నాం, అలా వెనక్కి వెళ్తుంది. కానీ ఈరోజు అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అయితే అంబలది కాసి మజ్జిగ అయితే కలిపాను అనమాట. ఇక్కడ మజ్జిగ అంబల్లో వేసేసి ఇంక ఇది తాగిన తర్వాత అది కూడా ఇచ్చేస్తాను పిల్లలకైతేని. వాళ్ళైతే నేను ఇది చేస్తుంటే ఒక పక్కన ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నారనమాట. వాళ్ళు ఇంకా స్నానం చేసి వస్తారు కదా, వాళ్ళు అయితే దండం పెట్టుకుంటున్నారు. వీళ్ళు స్కూల్కి తేబెట్టిన తర్వాత అయితే ఇంకా ఆయన నేను పూజ చేసుకుని అప్పుడైతే ఊరు వెళ్ళామన్నమాట. ఇంక పిల్లలకైతే నేను ఇంక ఇవి ఇచ్చేసాను.
ఇంకైతే అమ్మమ్మ దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పాను కదా, అమ్మమ్మ అయితే ఒక్కతే ఉంటుంది.
మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోని ఎవరి దగ్గరికి రమ్మన్నా ప్రస్తుతానికి అయితే రావట్లేదు, మా దగ్గరకు వస్తాను అని అన్నది. మరి వస్తుందో లేదో ఇంకా ఖచ్చితంగా అయితే చెప్పలేము. ఆవిడ ఇష్టం, ఆవిడ ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేమన్నమాట. ఇప్పుడైతే అన్నయ్య లేడు కదా, అన్నయ్య లేనందువల్ల ఎక్కడ ఉండలేకపోతుంది, ఇంకా అక్కడే ఉంటుందన్నమాట. అక్కడ ఉండడానికి ఒక్కతే ముసలిది ఏమి ఉండలేదు, తినలేదు, ఎలా ఏంటని మేము అనుకుంటాము. కానీ ఏమో తను ఎవరి దగ్గరికి రావట్లేదు. అక్కడికి వెళ్ళి ఉండే పరిస్థితి అయితే మాది కాదు. ఇంక పిల్లలకైతే నేను అంబలి కూడా ఇచ్చేసాను అనమాట. అంటే అప్పుడే కాసాను కదా, అందుకని ముందు అయితే అవి తాగేశారనమాట. అది తాగిన తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇవి అంబలి మజ్జిగ కూడా తాగేశారు. ఇంకా నేనైతే వీళ్ళకి ఇస్తే నేను స్నానం చేసి వచ్చేసాను. ఇంకా వాళ్ళ మందిరంలో అది రెడీ చేస్తాను. ఈ లోపల ఇంకా స్కూల్ టైం అయిపోతే పిల్లల్ని దేవెట్టేసి వచ్చేసారనమాట. ఈయన వచ్చేసిన తర్వాత పూజ అయితే చేసుకున్నాము. ఆ రోజు అయితే లైవ్ కూడా పెట్టానండి ఫస్ట్ టైము. కొంచెం కన్ఫ్యూజను, ఎలా చేయాలి ఏంటి డైరెక్ట్గా ఎలా మాట్లాడాలన్నది అయితే నాకు అంతగా ఏం రాలేదు. సో ఇంకైతే నెక్స్ట్ టైం కొంచెం ట్రై చేస్తాను ఎప్పుడన్నాని. సో ఇంకా ఇక్కడైతే ఇంక పూజ అయితే చేసుకుంటున్నాం అనమాట. ఈరోజు శని త్రయోదశి ఒకటి కదా, కాబట్టి పిండి దీపాలు అలా ఎప్పుడూ పెట్టుకుంటాము. కాకపోతే ఇంకా నార్మల్ ఇంకా షోడశోపచార పూజ అయితే చేసుకున్నాం మాకు వచ్చినట్టుగాని. అలాగే ఈరోజు అయితే నేను ఫోన్ అయితే తీసుకుందామని అనుకుంటున్నామండి. అయితే ముందు అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చేసిన తర్వాత అయితే పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత అప్పుడైతే వెళ్ళి తీసుకుందాం అనుకుని అయితే వెళ్ళామన్నమాట. కొత్త ఫోన్ కూడా తీసుకున్నాను. దాని గురించి తీసుకున్నాక నెక్స్ట్ వీడియో కూడా పెడతాను. అయితే ఇంక మేము బయలుదేరిపోయామన్నమాట. ఇంకా దారిలో ఇంకా పొలాలు అవి ఇంకా అమ్మమ్మ అయితే తినాయన్నమాట. మా అమ్మమ్మ నాకు ఆ ఇల్లుని చూసి తనని చూసి చాలా బాధ వేసింది, చాలా ఏడుపు వచ్చేసింది. ఎలా ఉండేది అలా అయిపోయింది అని చెప్పేసి ఎవరిమన్నా అంతే అనిపించింది. మా చిన్నప్పుడు ఫోటో అయితే ఇదన్నమాట. రేషన్ కార్డు ఎప్పటిదో, మా చిన్నన్నయ్య ఇప్పుడైతే లేడు. ఇంకా మా అమ్మమ్మ నేనన్నమాట. పెద్ద అన్నయ్య అయితే మేము మండపేటలో మా మా నానమ్మ దగ్గర రేషన్ కార్డు ఉండేది, ఇక్కడ రేషన్ కార్డు ఉండేది. మాకు రెండు చోట్ల వచ్చేదన్నమాట రేషన్ అయితే. మా చిన్నన్నయ్య. ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసాము. తర్వాత ఎప్పుడన్నా ఫోన్ చేస్తాను అప్పుడు వద్దురు కానీ తీసుకెళ్ళడానికి అని చెప్పింది. వచ్చిన తర్వాత అయితే ఇంక పిల్లలు అది మేము ఇంకా రెడీ అయ్యి, అంటే నేనేం రెడీ అవ్వలేదు, ఇంకా ఫోన్ గురించి అయితే వచ్చామన్నమాట. ఇంకా చాలా చోట్ల అయితే తిరిగాము. సో ఫ్రెండ్స్ ఇదన్నమాట ఈరోజు వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.